కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన పన్నెండు నెలలు గడుస్తున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు హామీలను అమలు చేయడంలో ఘోరంగా విఫలమైందని బీజేపీ నేతలు ఆరోపించారు. హామీల అమలులో ప్రభుత్వం విఫలమైందంటూ తాండూరు పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలలో ఉచిత బస్సు ప్రయాణం హామీ మినహా మరేమీ అమలుకు నోచుకోలేదు అని ఎద్దేవా చేశారు. పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు తరలివచ్చి బైక్ ర్యాలీలో పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈ యొక్క రాష్ట్రంలో గత ఏడాది ఏర్పడినటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవైపు విజయోత్సవాలు చేసుకుంటున్న సందర్భంలో మనం యొక్క కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. ఈ గత కాలంగా ఈ రాష్ట్ర ప్రజలకు మీరు చేసినటువంటిది ఏంటి అని చెప్పి, ఏ ముఖం పెట్టుకొని మీరు విజయోత్సవాలు చేస్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉన్నది. ఆ సందర్భంలో రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క నియోజకవర్గంలో బైక్ ర్యాలీలు, సభలు నిర్వహిస్తున్న సందర్భంగా ఈ రోజున మన యొక్క తాండూరు పట్టణాన్ని కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి యొక్క ఈ యొక్క యాత్రా ప్రముఖ పాండుగౌడ్ గారు, అదే రకంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్ గారు, జిల్లా జనరల్ సెక్రటరీ కృష్ణ ముదిరాజ్ గారు, విజయ భాస్కర్ రెడ్డి గారు, పెద్దలు పేట నారాయణ గారు, అదే రకంగా ఈ యొక్క జిల్లా కార్యదర్శి బండారం భద్రేశ్వర్ గారు, మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి సావు శ్రీలత గారు, ఉపాధ్యక్షులు బాలి శివకుమార్ గారు, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి సభ్యులు శాంత్ కుమార్ గారు.
సంస్థాగతంగా నిర్మాణం చేసే దాంట్లో మీరందరూ కూడా నిమగ్నమై ఉన్నారు. ఇక్కడ మెంబర్షిప్ సంబంధించినటువంటి ప్రముఖులు ఉన్నారు. ఇక్కడ బాలేశ్ భద్రేశ్వర్ గారు, అదేవిధంగా మండలాలకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో దాదాపుగా నెల రోజుల పాటు భారతీయ జనతా పార్టీ కార్యక్రమంలో అందరూ కూడా రాబో ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అందరూ కూడా పెద్ద ఎత్తున ఉదయం పది గంటలకు ప్రతి గ్రామంలో ప్రారంభమైనటువంటి బైక్ యాత్ర అన్ని మండలాల గుండా అన్ని గ్రామాలలో తిరుగుతూ ఇవాళ నియోజకవర్గ కేంద్రం తాండూరు పురవీధులలో దాదాపుగా ఎనిమిది వందల బైక్ల చేత భారీ బైక్ ర్యాలీ చేపట్టి ఈ రోజు ఇక్కడ భద్రేశ్వర్ చౌక్ లో మనం ఈ రోజు కాంగ్రెస్ చేసినటువంటి ఆరు గ్యారంటీల గారడీ గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. మొన్న ఎన్నికలలో అనేక రకాలైనటువంటి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాల కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈరోజు ఏమాత్రం కూడా ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోకుండా కేవలం వాళ్ళ యొక్క అధికారాన్ని అనుభవిస్తున్నారు తప్ప ప్రజలకు బాగు చేయాలన్నటువంటి చిత్తశుద్ధి ఏమాత్రం కూడా లేదనే విషయం ఈరోజు ప్రజలందరికీ కూడా సుస్పష్టం. ఏదైతే భారతీయ జనతా పార్టీ గతంలో కూడా ఈరోజు బండి సంజయ్ గారి నేతృత్వంలో అనేక రకాల పాదయాత్ర చేపట్టి అనేక రకాలైనటువంటి చర్చలు చేసి ప్రజల మధ్యలో ఆ రోజు మనల్ని మోసం చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీని మొన్న మొన్ననే బొందబెట్టిన పరిస్థితి మనందరూ తెలిసిందే. ఈరోజు పాలకులు మారిండ్రు, ప్రభుత్వం మారింది, కానీ పాలకులు మాత్రం తీరు మాత్రం మారట్లేదు అనేటటువంటి విషయం ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఈరోజు రైతాంగానికి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీలు అన్ని కూడా కేసీఆర్ తీసేసిండు. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోకుండా రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, ఏమాత్రం కూడా రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి, నేను ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే మీకు అంతా కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. కానీ ఎక్కడయ్యా నీ నీ రుణమాఫీ? నీకు ఇచ్చినటువంటి అదేవిధంగా ఆ మహిళలకు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి? ఉచిత కరెంట్ ఏమైంది? స్కూటీలు ఇస్తామన్నారు, అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేశారు. ఈరోజు విద్యార్థులకు సంబంధించినటువంటి ఉపకార వేతనాలు లేవు, స్కాలర్షిప్స్ లేవు, పేద ప్రజలు చదువుకునేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు కూలీనాలు చేసి ఈరోజు కనీసం వాళ్ళ బతుకు ఎలా తీయాలనేటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు తెలంగాణ ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అదే అధికారం రాకంటే ముందు అనేక రకాలైనటువంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు పురుగుల అన్నం మేము తింటున్న అన్నం తినిపించాలి, ఎమ్మెల్యేలు ఏ భోజనం చేస్తే హాస్టల్ విద్యార్థులు అదే భోజనం చేయాలన్నారు. కానీ ఏమైంది? ఈరోజు పురుగుల అన్నం తింటున్నారు, విద్యార్థులందరూ కూడా ప్రాణాలు కోల్పోతా ఉన్నారు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు, అనారోగ్య పాలవుతున్నారు. కానీ ఏమాత్రం కూడా పట్టించుకునే పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం లేదు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాం, అరవై ఆరు అబద్ధాలు చెప్పినావు, ఆరు గ్యారెంటీల పేరు మీద తెలంగాణ ప్రజలందరినీ కూడా మోసం చేసినావు, వంచినావు, అనేక రకాలైనటువంటి అఘాయిత్యాలకు పాల్పడతా ఉన్నారు. అధికార దురంకారానికి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.